ఒరే, కింద కింద మొత్తం వేరేసావు కదరా. హాయ్ అందరికీ, welcome to my channel Sameera foods and vlogs. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ 12:18 అవుతుందన్నమాట, మిడ్ నైట్. అండ్ ఇప్పుడే లైవ్ క్లోజ్ చేసేసాను. ఇప్పుడే మా ఆయన మంచిగా అందగాడు నెత్తి మొత్తం నీట్గా దూకున్నాడు అనమాట. అది ముచ్చట. ఇది ఇక్కడ బ్యాక్ కెమెరా ఉంటుందా? సో ఇదనమాట. సో మా తమ్ముడైతే <laughs> వాడు సిగ్గుపడి వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్. లోకి గాడు అండ్ ఇటు నా కొడుకు ఆదిత్య. సో అందరు కలిసి కేక్ తీసుకొచ్చారు అనమాట. ఎందుకంటే టూ ఉన్నాయి దీనికి మెయిన్ ఇంపార్టెంట్ కారణాలు. అవి టూ ఏంటంటే, ఒకటి వచ్చేసి నా లైవ్లో 4000 వాచ్ అవర్స్ ఈరోజు మధ్యాహ్నం 12:30కి కంప్లీట్ అయిపోయినాయి. అండ్ నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి నా మ్యారేజ్ డే అనమాట. సో తెల్లారితే మ్యారేజ్ డే. సో ఆల్రెడీ 12 దాటిపోయింది కాబట్టి ఇంకా మ్యారేజ్ డే వచ్చినట్టు. Mahesh, thank you so much రా, నా విన్నింగ్ని సెలబ్రేట్ చేస్తున్నందుకు. అండ్ లోకి, నీకు కూడా thank you so much. And నాకు స్పెషల్గా లైవ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి చాలామంది బాగా సపోర్ట్ చేశారు.
దగ్గరకు వచ్చి
అండ్ మీ అందరికీ thank you, thank you so much. ముఖ్యంగా కొంతమందికి thanks చెప్పుకోవాలి. అందులో రజనీ అక్క, రసూల్, రంజిత్, అశ్విని, ఇంకా కొంతమంది పేర్లు ఉన్నాయి. కానీ అవి ఒకరి పేరు చెప్తే ఒకరికి బాధ, ఇంకొక పేరు చెప్పకపోతే ఇంకొకరు బాధ. సో అందరికీ పేరు పేరున, పేరు పేరున మొత్తం యూట్యూబ్లో
ఆల్ my ఫ్యామిలీ hi my family number పేరు పేరున ఒక్కొక్కరికి ధన్యవాదాలు.
యూట్యూబ్లో నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. మీరు అందరూ సపోర్ట్ చేయబట్టే నా 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయినాయి. సో ఛానల్ అయితే నేను మానిటైజేషన్కి అప్లై చేశాను. అది ఎలా వస్తుందో నాకు తెలీదు. బట్ అది ఎలాగన్నా రాని, దాని రిజల్ట్ ఎలాగన్నా ఉండని.
మా పిల్ల ఫస్ట్ మన సపోర్ట్ చేస్తున్నది మద్రాసు పిల్ల.
ఎవరు?
అక్షయ.
అక్షయ.
మా పిల్లని.
అక్షయ, అక్షయ పాప, thank you so much రా. ఈ లైవ్ వేదికగా నీకు కూడా హాయ్, thanks చెప్పుకోవాలి. అండ్ కావ్య, జాను, షన్ను, వెంకన్న, ఇంకా ఇట్లా చెప్పాలి చెప్పాలి అంటే పేరు పేరున.
చాలా పేర్లు, కొన్ని పేర్లు సన్నీ.
సన్నీ, ఎస్, సన్నీ కూడా ఫస్ట్ నుంచి మనకి బాగానే సపోర్ట్ చేశాడు.
మా కుర్రోడు ఉంది చూడు.
ఎవరు?
అదే అప్పుడు నువ్వు అంటుండే చూడు. కాదు కాదు, మన ఫస్ట్లో ఒక కుర్రోడు వెళ్ళిపోయిండు చూడు, ఎవరు?
చందువా?
సాయిజాన్ చిన్న సాయిజాన్ కాదు, అదే సిహెచ్ చందు.
చందు అన్న.
సిహెచ్ చందు కూడా మనకు భలే సపోర్ట్ చేసిండు.
చందు అన్న.
తర్వాత కేఎల్ రాజు, కేఎల్ రాజు ఎటు పోయి మాయమైపోయిండు.
కేఎల్ రాజు. కేఎల్ రాజు కొంచెం బిజీగా ఉన్నట్టున్నాడు.
తర్వాత వచ్చేసి మన నాగేశ్ అన్న, మీ నాగేశ్ అన్న.
నాగేష్ అన్న. నాగేష్ అన్న.
చాలామంది అలా చెప్పుకుంటూ పోతే చాలా పేర్లు ఉన్నాయి.
మస్తు పేర్లు ఉన్నాయి చెప్పుకుంటూ పోవాలంటే.
కొంతమంది పేర్లు గుర్తున్నా లేకపోయినా మీరైతే మా గుండెల్లోనే ఉంటారు. దయచేసి ఎవరు కూడా వాళ్ళ పేరు చెప్పలేదని ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే పేరు చెబితేనే మాలో ఉండరు అనేది అది తప్పు మాట. ఎందుకంటే మీరు అందరూ మా గుండెల్లో ఉంటారు.
పేరు చెప్పి చిన్నోళ్ళని చేయలేమని చెప్పి.
కావ్య పేరు చెప్పిన మారా?
కావ్య పేరు చెప్పిన నువ్వు చెప్పిన కావ్య చాలామంది అలాగనే
చెప్పారు.
పేరు ఒకరని కాదు,
మన చాలామంది ఉన్నారు.
చాలామంది. ఎందుకంటే ఒకరితోటి ఏది కంప్లీట్ అవ్వదు. అది నాతోటైనా కొంతమంది నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు. ముఖ్యంగా నా లైవ్ ఎండింగ్ వరకు కూడా చాలా వరకు ఉండి బాగా సపోర్ట్ చేశారు. అందరికీ thank you so much.
First నుంచి లాస్ట్ దాకా ఆల్ ఇన్ వన్ ఎంతమంది ఉన్నారు. మధ్యలో ఒకవేళ కొంతమంది పేర్లు కొంతమంది గుర్తుండొచ్చు, గుర్తుండకపోవచ్చు.
డ్రాప్ అయిన వాళ్ళే కొంతమంది గుర్తుండకపోవచ్చు,
కాబట్టి మీ అందరూ అంటే దీంట్లో ఈ లైవ్లో మా కొంతమంది బ్యాడ్ కామెంట్ పెట్టి శత్రువులు కూడా, కొంతమంది బ్యాడ్ కామెంట్ పెట్టి శత్రువులు ఉన్నా కానీ మాకు కూడా ప్లస్సే.
వాళ్ళు కూడా మనకు ప్లస్సే.
శత్రువు అయినా మిత్రువు అయినా ఒక్కొక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పుడు సభ జరుగుతుంది, సభలో వందల మంది వేల మంది వస్తారు, అందరి పేర్లు చెప్పలేం కాబట్టి అందరూ మన ఫ్యామిలీ కాబట్టి మీ అందరికి పేరు పేరు ధన్యవాదాలు. ఓకేనా
ఫ్రెండ్స్, మీకు ఒకటి చెప్పాలి. లైవ్ చేయడానికి నాకు ఎంత స్ట్రగుల్స్ ఉన్నదన్న విషయం పక్కన పెడితే, నా లైవ్కి ఫస్ట్ ముందు అడిగేయడానికి కారణం మాత్రం మా హజరత్ అనమాట. మా హజరత్ అంటే మా ఆయన, మా పండు నాకు చాలా బాగా సపోర్ట్ చేశాడు. మధ్యలో మా అమ్మ మా నాన్న కూడా వద్దు మనకి లైవ్లు వద్దు ఆపేసే అన్నారు. మా తమ్ముళ్ళు కూడా ఆపేసే అన్నారు. సో ఎంతమంది చెప్పినా నీకు నేను సపోర్ట్గా ఉంటా, నువ్వు చేయి అన్నాడు. So thank you, thank you so much Pandu. ఇది ఎందుకు చెప్తున్నానంటే, సో నా పెళ్లి రోజు ఈ రోజుతోటి 17 ఇయర్స్ కంప్లీట్ అయిపోయి 18 ఇయర్స్కి అడుగు పెడుతున్నాం అనమాట. సో మా మధ్య రకరకాల చిన్న చిన్న గొడవలు వచ్చినాయి. కొన్ని రకాల అలకలతోటి కొంచెం అటు ఇటుగా మొత్తానికి ఎట్లెట్లనో ఈ 17 ఇయర్స్ జర్నీ అయితే కంప్లీట్ చేసుకున్నాము. అండ్ ఇప్పుడు 18th ఇయర్లోకి అయితే వచ్చినాం అనమాట. సో మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఉండాలి అని సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సార్? బిజీయా కాలే సార్?
Thank you so much.
అవునా, ఏం లేదు, సెలబ్రేషన్ చేసుకుంటాం.
స్టార్ట్.
అది ఆకులు చూడు.
ఆకులు కాదు అవి కలర్స్. ఇవి రేపు పొద్దున ఊడ్చాలకి దేవుడు కనిపిస్తాడు. పెళ్లి రోజు శుభాకాంక్షలు పండు.
పెళ్లి రోజు శుభాకాంక్షలు 2.
నువ్వా?
ఫోటో తీస్తాను.
దాంట్లో వీడియో తీస్తే ఫోటో కూడా తీయచ్చు.
ఒరే బా మమతక్క వాళ్ళకి వీడియో
ఒకసారి
చూపిస్తున్నా
కాల్
ఆగు.
చూపిస్తున్నాను.
ఇప్పుడు పెట్టు మళ్ళీ కేక్ ఇద్దరు.
రామేష్ పెడతా.
నాకాదు, నువ్వు కూడా అట్ట కాదు, నువ్వు కూడా
పెట్టిండు ఆల్రెడీ.
ఇద్దరు ఇద్దరు.
చేతులు ఇద్దరు చేతులు పెట్టు.
ఇద్దరు ఇద్దరు ఒకటేసారి పెట్టుకుంటే అది ఫోటో తీసి మామయ్య రేపు ఫోటో ఫ్రేమ్ ఇస్తాడు అది.
అరే ఆగువా సామె.
అబ్బా, ఇది నైటీ మీద నా ఫోటో ఫ్రేమ్ ఇచ్చేది.
ఆగు, ఆగు, ఒకసారి తర్వాత తర్వాత చెబుతా.
అయ్యా ఇప్పటికీ దెంగిని నాకు.
అది చేది చేది వీడియో రికార్డ్ అవుతుంది.
లే లే. ఒరే అది పెట్టారు రేపు
అయింది అయింది రికార్డ్ అయింది.
పరుగు పోతుంది. నేనేదో తమాషా కన్నాను.
ఇది వాళ్ళు మేలుకోలేరు ఎవరు, వాళ్ళని గెలక మాకు.
అరే ఇంకేముండు, వాళ్ళు రేపు వీడియోలు తెస్తారులే.
అంతే అంతే.
కానీ
రేపు టీవీలో పెట్టి చూస్తారు.
ఏది చాకేదబ్బా?
వీడియో ఫోటోలు కొట్టు గురు.
అవుతారు, ఆల్రెడీ ఫోటోలు కొడతానే ఉన్నాలే.
ఇంకా అది బెల్ల వీడియో బెల్ల.